Hi all, welcome to Yours Media. నేను మీ మహేష్. మెరిట్ బేస్డ్ మీద Engineering Admissions కోసం చూస్తున్న వారికి ఈ వీడియో చాలా అంటే చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో మనం కంప్లీట్గా డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. మరి ఇలాంటి అప్డేట్స్ ఏవి కూడా మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళగా, V V I T University, Vasireddy Venkatadri International Technological University. ఇంతకుముందు ఇది V V I T Engineering College autonomous campus అనమాట. సో వీళ్ళు మనకి టూ థౌజండ్ సెవెన్లో ఎస్టాబ్లిష్ చేశారు. డెడికేటెడ్ టూర్ వీడియో మన ఛానల్లో వస్తుంది, don't worry. So మనకి మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే మెరిట్ బేస్డ్ మీద అడ్మిషన్స్ ఆ ఫీ సెక్షన్ అనేది మనం డిస్కస్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్లో టాప్ మోస్ట్ ఇంజనీరింగ్ కాలేజ్లో VVIT University కూడా టాప్ మోస్ట్ ఇంజనీరింగ్ కాలేజే. ఇది స్టేట్ ప్రైవేట్ యూనివర్సిటీ అనమాట. వీళ్ళకి three thousand nine hundred change seats అనేవి అవైలబుల్గా ఉంటాయి. అయితే వీళ్ళ యొక్క ఫీ స్ట్రక్చర్ విషయానికి వస్తే per year fee one lakh eighty thousand. Merit based మీద ఫిఫ్టీ పర్సెంట్ స్కాలర్షిప్స్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నారు. అంటే పర్ ఇయర్ కేవలం నైంటీ థౌజండ్ పే చేస్తేనే సరిపోతుంది. ఇది కూడా ఫస్ట్ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్కి మాత్రమే అనమాట. అంటే నైంటీ పర్సెంట్ అబోవ్ ఉండి ఎవరైతే ఫస్ట్ వచ్చి అడ్మిషన్ తీసుకుంటారో అందులో ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్కి ఈ అవకాశం అనమాట. ఆల్రెడీ సిక్స్ హండ్రెడ్ మెంబర్స్కి ఈ ఫిఫ్టీ పర్సెంట్ స్కాలర్షిప్ అనేది ప్రొవైడ్ చేశారు. కానీ వాళ్ళ ఎస్టిమేషన్ ఏంటంటే వన్స్ ఎంసెట్ ర్యాంక్ వచ్చిన తర్వాత షఫిల్ అవ్వచ్చు అనే కాన్సెప్ట్లో హండ్రెడ్ మెంబర్స్కి ఎక్స్ట్రానే స్కాలర్షిప్స్ అనేవి ప్రొవైడ్ చేశారు. అయితే ఇప్పుడు ఇంటర్మీడియట్ మార్క్స్ మీద స్కాలర్షిప్స్ లేవా అంటే ఉన్నాయి. మీకు మళ్ళీ నైంటీ పర్సెంట్ అబోవ్ మార్క్స్ వచ్చిన వాళ్ళకి కూడా మీకు వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ మీరు పే చేయాలి. అంటే one lakh eighty thousand college fee కదా, one lakh fifty thousand per year pay చేస్తే సరిపోతుంది. అండ్ మీకు ఇక్కడ ఎలాంటి డొనేషన్స్ ఇవి ఏమి ఉండవు అనమాట. Only one point five lakhs per year, అంటే టూ ఇయర్స్కి త్రీ ల్యాక్స్, ఫోర్ ఇయర్స్కి సిక్స్ ల్యాక్స్ మాత్రమే మీరు పే చేయాలి. అండ్ హాస్టల్ ఫీ విషయానికి వస్తే one lakh four sharing seventy five thousand ఏమో ఎయిట్ షేరింగ్ ఉంటుంది. గర్ల్స్కి అయితే one lakh four sharing, eight sharing ఉండదన్నమాట. సో ఎనీవే వన్ ల్యాక్ వేసుకున్నా సరే టెన్ ల్యాక్స్ బడ్జెట్లో మీకు ఈ యొక్క యూనివర్సిటీలో మీ అడ్మిషన్ పొందవచ్చు, ఎలాంటి డొనేషన్ లేకుండా. కాకపోతే మీకు నైంటీ పర్సెంట్ అబోవ్ వచ్చి ఉండాలి, ఓకేనా. ఇకపోతే నైంటీ పర్సెంట్ బిలో వచ్చిన వాళ్ళకు కూడా మెరిట్ బేస్డ్ మీద సీట్స్ ఇస్తారంటే ఇస్తారు. కానీ మీకు ఎంట్రన్స్ ఎగ్జామ్ ఎవరికైనా సరే ఎంట్రన్స్ ఎగ్జామ్స్ అనేవి ఉంటాయి. నైంటీ పర్సెంట్ మార్క్స్ అబోవ్ వచ్చినా సరే ఏదైనా సరే వాళ్ళ యొక్క VVIT ఎంట్రన్స్ టెస్ట్ అనేది ఖచ్చితంగా కండక్ట్ చేస్తారు. మీకు కూడా ఎంట్రన్స్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. ఒకవేళ మీకు ఎంట్రన్స్ ఎగ్జామ్లో కానీ సిక్స్టీ మార్క్స్ అబోవ్ వస్తే మీకు కూడా one lakh fifty thousand fee మీ దగ్గర తీసుకుంటారు. If in case అలా కాకపోతే మీ దగ్గర one lakh eighty thousand per year అనేది మీ దగ్గర తీసుకుంటారు. సో ఇవి ఫీజు అనమాట. కాకపోతే ఇక్కడ మీకు ఎంసెట్ కూడా ఎలిజిబిలిటీ ఉంది కాబట్టి if in case మీకు ఎంసెట్లో సీటు వస్తే VVIT మీరు చూస్ చేసుకున్నట్లయితే ఆ యొక్క ఫీ అనేది మీకు మొత్తం మీకు బ్యాక్ ఇచ్చేస్తారు. లేదంటే హాస్టల్ ఫీజు కానీ బస్ ఫీజు కానీ ఇలా కన్వర్ట్ చేస్తారనమాట. సో ఇది ఫీ స్ట్రక్చర్ పరంగా, ఓకేనా. అండ్ వీడియో ఎక్కడ వరకు చూసినందుకు నేను మీకు ఇంకో ఇచ్చే అడ్వాంటేజ్ ఏంటంటే మీకు నైన్ సెవెంటీ అబోవ్ వచ్చినట్లయితే Nine seventy nine eighty above వచ్చి ఉన్నట్లయితే నా సైడ్ నుంచి నేను ఫైవ్ సీట్స్ మీకు ఫీ కన్సెషన్ అనేది ఇప్పించడానికి ట్రై చేస్తాను. అది కూడా నైంటీ థౌజండ్ కాదు, వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండే. ఆ వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్లో ట్వంటీ థౌజండ్ కానీ థర్టీ థౌజండ్ కానీ తగ్గించడానికి ప్రయత్నిస్తాను. అండ్ ఇంకోటి చెప్తున్నాను, మీరు నాకు అడ్మిషన్స్ కోసం కాల్ చేయొద్దు. అడ్మిషన్స్ కోసం మీరు డైరెక్ట్గా యూనివర్సిటీకి వెళ్ళే మీ అడ్మిషన్స్ అనేవి తీసుకోవాలి. Only merit based nine seventy nine eighty above ఉన్న వాళ్ళు మాత్రమే నాకు వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి. నేను మీకు ఎంతో కొంత హెల్ప్ చేయడానికి ట్రై చేస్తాను. మీరు డైరెక్ట్గా యూనివర్సిటీకి వెళ్ళి మీ అడ్మిషన్ తీసుకోండి. లేదు మాకు యూనివర్సిటీ దూరం ఉంది, మాకు పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ కావాలి, ఒకసారి మేము వాళ్ళతో మాట్లాడతాం అనుకుంటే నాకు వాట్సాప్ పింగ్ చేయండి. నేను మీకు వాళ్ళ యొక్క పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ అనేది మీకు అక్కడ షేర్ చేస్తాను. అంతేగాని ఇక్కడ వీడియోలో ఎక్కడ కూడా మీకు పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ కానీ ఏముండదు. ప్రమోషన్ వీడియో అయితే ఖచ్చితంగా వాళ్ళ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ ఇవ్వమని చెప్తారు లేదా ఫ్రీగా చెప్తారు, చెప్పరు కదా. నా ఓన్గా నేను చెప్తున్నా. ఈ యొక్క మెరిట్ బేస్డ్ సిరీస్ అయితే ఉందో VVIT కాదు, ఇంకా చాలా యూనివర్సిటీస్ చాలా కాలేజెస్ ఉన్నాయి. వాటన్నిటి గురించి కూడా మనం ఫర్దర్ వీడియోస్లో డిస్కస్ చేద్దాం. బట్ ఈ ఆప్షన్ని ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకోండి. మీరు నమ్ముతారో నమ్మరో, VVIT యూనివర్సిటీలో are VVIT engineering కాలేజీలో చదవాలి అంటే త్రీ టైమ్స్ ఫీ ఉంటుంది. Two lakhs per year fee నార్మల్గానే previous year, and five lakhs four lakhs donation previous year. అంటే అర్థం చేసుకోండి, eight lakhs college fee plus five lakhs donation అంటే దాదాపు థర్టీన్ ల్యాక్స్ మీకు అవుతుంది. ప్లస్ ఫోర్ ల్యాక్స్ అంటే హాస్టల్ ఫీజు సెవెంటీన్ ల్యాక్స్ వరకు మీకు అవుతుంది అన్నమాట. అదే యూనివర్సిటీ ఇప్పుడు మీకు జస్ట్ టెన్ ల్యాక్స్కే వస్తుంది. అండ్ సీట్స్ అనేవి మెరిట్ బేస్డ్ మీద నాకు తెలిసి నేను నేను ఎప్పుడు విజిట్ చేశాను, సాటర్డే విజిట్ చేశాను. సాటర్డే విజిట్ చేసినప్పటికైతే థర్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీయో సిక్స్టీయో ఫిల్ అయ్యి ఉన్నాయి. అండ్ ఆ రోజు ఇంకొక ఫార్టీ ఏమో ఫిల్ అయ్యాయి, అవి యాడ్ చేయలేదు అనుకుంటా. నేను మార్నింగ్ సాటర్డే మార్నింగ్ తీసుకున్నాను డేటా. సో దాదాపు ఫిల్ వాళ్ళకి వీళ్ళకి మొత్తం ఎయిట్ హండ్రెడ్ దాకా ఏమున్నాయి, ఇంకంతే just three hundred four hundred seats మాత్రమే మిగిలి ఉన్నాయి. రిమైనింగ్ అన్ని ఫిల్ఫిల్ అయ్యాయి. అండ్ అదేవిధంగా ఎంసెట్ ద్వారా కూడా ఈ యూనివర్సిటీలో మనకి ఇయర్ సీట్స్ ఇంక్రీజ్ అయ్యాయి కాబట్టి ఎక్కువ మందికి యూనివర్సిటీలో సీట్ అవడానికి అవకాశం ఉంటుంది. మొత్తం ఫోర్ థౌజండ్ సీట్స్ అంటే అర్థం చేసుకోండి ఎంతమందికి బెనిఫిట్ జరగబోతుందో. మరి ఇలాంటి అప్డేట్స్ ఏవి కూడా మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.